ఆణిముత్యాలలో. షుగర్ వ్యాధిగ్రస్తులు బంగాళదుంపలను వాడవచ్చా లేదా? వీటిలో పిండి పదార్థం ఎక్కువగా ఉంటుందని, బరువుని, రక్తంలో చక్కెర స్థాయిల్ని పెంచుతుందని అనుకోవటం ఇందుకు కారణం. అందుకని డయాబెటిస్ డయాబెటీస్తో బాధపడేవారు ఎక్కువగా ఆలును పక్కన పెట్టేస్తూ ఉంటారు, తినరు. కానీ ఆలుగడ్డలు మధుమేహ రోగులకు, గుండె జబ్బులు ఉన్నవారికి మేలు చేస్తాయని పరిశోధకులు చెబుతూ ఉన్నారు. ఈ డయాబెటిస్తో బాధపడేవారు ఇరవై నుండి వంద గ్రాముల వరకు తీసుకోవచ్చట. కార్బోహైడ్రేట్ ఆహారం తిన్నవారితో పోలిస్తే బంగాళాదుంపలు తిన్నవారి గుండె ఆరోగ్యంగా ఆరోగ్యం కూడా మెరుగైందని చెబుతున్నారు. టైప్ టూ డయాబెటీస్ కూడా నియంత్రణలోనే ఉంది, బరువు అదుపులో ఉంది. ఆలుగడ్డలు మంచి ఆహారమే, కానీ వాటిని ఎంత పరిమాణంలో ఎలా తిన్నామనేది ముఖ్యం. ముఖ్యంగా పైనున్న పొట్టుతో సహా తినటం వలన ప్రత్యేకమైన పీచు పదార్థం అందుతుందట శరీరానికి. కానీ పొట్టు తీయమని పొట్టు తీసిన ఆలుగడ్డనే ఉపయోగిస్తూ ఉంటారు. ఆలుగడ్డ తినమన్నారు అని అదే పనిగా తినకూడదు. దాన్ని ఎంత మోతాదులో తీసుకోవాలో చూసుకొని తీసుకోండి. చిప్స్, ఆలు చిప్స్ ఇలాంటివన్నీ అవాయిడ్ చేయండి. ఆలు కూరలో మనకి అన్ని పోషకాలు అందాలనుకుంటే కొంచెం ఆలు బంగాళాదుంపలని ఉడకపెట్టి, ఆ ఉడకపెట్టిన పక్కన ఉంచుకొని కొంచెం తిరగమాత గింజలు వేసుకొని, ఆయిల్ కూడా ఎక్కువ వే వేయకండి. వెన్న ఉంటే వెన్న వేసుకోండి, లేకపోతే కొంచెం ఆయిల్ వేసుకోండి. బాణ బాణలు పెట్టి ఆయిల్ వేసి, లేకపోతే వెన్న ఒక స్పూన్ వేయండి. వెన్న వేస్తే చాలా మంచిది. దాంట్లో కొంచెం తిరగమాత గింజలు వేసి ఉడకపెట్టి పొట్టు తీసిన ఆలు ముక్కలు మెత్తగా చేయండి. రెండు పచ్చిమిర్చి, ఒక టమోటా, మీ ఒకరికి సరిపోయేంత కర్రీ వరకు చెబుతున్నాను. వాటిలో మీరు ఏంచ అవసరం లేదు, ఆనియన్స్ కూడా వేసేసేయండి. అన్నీ వేసేసి కొంచెం నీరు, ఒక రెండు గ్లాసులు నీరు కలిపేసేయండి. కొంచెం ఉడికిన తర్వాత శనగపిండి వాటర్లో కలిపి ఆలు కూరలో పోయండి, చిక్కబడుతుంది కూర. ఈ కూర చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ షుగర్ పేషెంట్లు ఈ కూరను తినవచ్చు. వీటిలో ఉడకపెట్టాం కాబట్టి, ఫ్రై చేయలేదు కాబట్టి ఆరోగ్యానికి మంచిది. ఇలా కూర చేసుకొని తినండి. కొంచెము కొంతమంది వాతపు నొప్పులు అంటూ ఉంటారు, అలాంటి వారు కొంచెం మిరియాల పొడిని కూడా చల్లుకోవచ్చు. మసాలాలు చాలామంది కుర్మా చేస్తారు మసాలాలు వేసి, కానీ నిత్యం రుచికని కూరల్లో వాడే మసాలా పదార్థాలని ఎక్కువగా వాడకూడదు. ఇవి ఆయుర్వేద శాస్త్రంలో మందులుగా ఉపయోగ ఉపయోగపడతాయి. ప్రకృతి మనిషి జీవించటానికి ఇటువంటి మంచి ఆహారాన్ని ఇచ్చింది. కానీ రోగాలు వస్తే నయం చేసేందుకు మనకు మసాలాలు ఇచ్చింది. సృష్టిలో మసాలాలు ఎక్కువ మంది ఔషధాలుగా ఉపయోగించే మసాలా మసాలా పదార్థాలను ఎక్కువ కూరల్లో వాడుతున్నారు. చాలా తక్కువ వాడండి మసాలాలను. ఈ మసాలా పదార్థాలు ఇంగ్లీష్లో ఎన్నో మందుల్లో ఉపయోగిస్తూ ఉంటారు ఈ మసాలాలను. కాబట్టి ఆరోగ్యానికి మసాలాలు నయం చేయటానికే ఈ మసాలాలు. కాబట్టి ఎక్కువ మసాలాని కూరల్లో ఉపయోగించకండి. ఇలా కూర చేసుకొని తినండి డయాబెటీస్ పేషెంట్లు. ఆరోగ్యానికి మంచిది ఆలు. కాబట్టి పూర్తిగా మానివేయవద్దు, కొంచెం ఇలా కూర చేసుకొని చపాతీలోకి తినండి. కుర్మా చేసుకొని అన్నంలో ఉపయోగించుకోండి. చిప్సు, బంగాళాదుంపతో చేసిన చిప్స్ అలాంటివి వేపుడు పదార్థాలు, వేపిన కూరలు తినవద్దు. ఆదరించండి అక్షరాల ఆణిముత్యాలను. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.